Secunderabad reporter Rajalingam. Ramnagar seat number 18, Ramnagar కా రాజా త్రిశూల్ యూత్ అసోసియేషన్ గత 27 సంవత్సరాల నుంచి వినాయక మండపాలను నిర్వహిస్తున్నారు. త్రిశూల్ యూత్ టీం వారి ఆధ్వర్యంలో వినాయక చవితి సందర్భంగా గణనాథునికి అత్యంత భక్తిభావంతో బస్తీవాసులు పూజలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా త్రిశూల్ యూత్ మెంబర్స్ మాట్లాడుతూ మా ఈ కాలనీలో గణనాథుని ఉత్సవాలు మరియు అన్నదానం నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమానికి మా టీం మెంబర్స్ సాయి, సంతోష్, రాజు, అభిషేక్, సాయి మహేష్ మరియు పలువురు ప్రముఖులు, బస్తీవాసులు పాల్గొన్నారు.
ఇది మా మండపం వచ్చేసి త్రిశూల్ యూత్ అసోసియేషన్ అన్న రామ్నగర్. అందరికీ రామ్నగర్ కా రాజా అని ప్రసిద్ధి. మేము గత 26 సంవత్సరాలుగా గణేష్ ఉత్సవాలను జరుపుతున్నాము. ఇది 27వ సంవత్సరము. మీరు గణేషుని చూసుకున్నట్టయితే ఇది బాంబే స్టైల్ వినాయకుడు అన్న. శివుని రూపంలో గణేశుడు రథం, వారాహి అమ్మవారు రథం నడుపుతున్నట్టు ఒక ప్రత్యేక విగ్రహాన్ని మేము తయారు చేసి ఏర్పాటు చేయడం జరిగిందన్న. అదేవిధంగా ఈ నెల 4వ తారీఖున సాయంత్రం 6 గంటలకు మహా అన్నదానం మేము కార్యక్రమం అనేది పెట్టుకున్నాము. వేలాది వేలాది మంది ప్రజలకు అన్నదానం చేయడం మాకు ఎవ్రీ ఇయర్ నుంచి వస్తుంది అది. సో ఈ ఇయర్ కూడా అన్నదానం కార్యక్రమం చేస్తున్నాము 4th September సాయంత్రం 6 గంటలకి. కావున మీ ద్వారా ప్రజలందరూ కంపల్సరీ వచ్చి మా యొక్క అన్నప్రసాదాలు స్వీకరించాల్సిందిగా మనవి.
ఎన్ని రోజులకు తీస్తారన్న మీరు?
నిమజ్జనం మేము ఎవ్రీ ఇయర్ 11 డేస్ ఉత్సవాలు జరుపుతామన్న. ఈ ఇయర్ 6th September సాయంత్రం వినాయకుడు ఊరేగింపు చాలా ఘనంగా చేస్తాము. 6th September రోజు సాయంత్రం 6 గంటలకి ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ట్యాంక్ బండ్ వరకు సాగుతుంది అన్న మా యొక్క నిమజ్జనం. దాంట్లో చాలా కళాకారుల బృందాలు, పూణే బ్యాండ్, ఆర్కెస్ట్రా, చాలా సాంస్కృతిక కార్యక్రమాలతో గణేశుడిని మేము సాగనింపుతాము. కావున భక్తులందరూ 6వ తారీఖున సాయంత్రం కంపల్సరీగా వచ్చి దేవుని ఆశీస్సులు తీసుకొని ప్రసాదం స్వీకరించాల్సిందిగా మాకు మీ ద్వారా మేము కోరుకుంటున్నాము.